అందరికీ welcome back to my YouTube channel soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ వీడియో ఏంటో thumbnailలో చూసే ఉంటారు. కన్నయ్య బర్త్డేకి ఫ్లెక్సీ కట్టించాలి కదా వన్ ఫోటో, దానికోసం అని బయటికి తీసుకెళ్తున్నాను. వాడిని ఎలా రెడీ చేస్తాను ఏంటి అని అయితే అక్కడే చూపిస్తాను, ఎందుకంటే అక్కడే రెడీ చేస్తాము. ఇక్కడ నార్మల్గా ఉంటాడు, అక్కడికి వెళ్ళాక రెడీ చేస్తాను. అల్లరి చేస్తున్నాడు, ఎట్లా ఉంటుందో అసలు సపోర్ట్ చేస్తాడో చెయ్యడో అదంతా గ్యాదర్ చేసి అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియో పెడతాను. సో వాడికి లేట్ అయిపోతుంది, అక్కడ లేట్ అవుతుంది అంటున్నాడు మా హస్బెండ్. ఓకే then నేను స్టూడియోకి వెళ్తున్నాను. స్టూడియోకి వెళ్ళి అక్కడ అప్డేట్స్ అన్నీ చెప్తాను. Bye bye. ఇంకా స్టూడియోకి అయితే వచ్చేసాను. అక్కడ నుంచి, ఇంటి దగ్గర నుంచి మోత్కూరులోనే స్టూడియో, వేరే దగ్గర తీసుకోలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది, వాడు అసలు సపోర్ట్ చేస్తాడో చేయడో, ఎంత ఇబ్బంది పడతాడో అని చెప్పేసి ఇంకా దగ్గరలో ఉన్నది చూసుకొని వెళ్ళాము. వాడి కంఫర్ట్ జోన్లో ఇబ్బంది పడకుండా మంచిగా తీసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. ఎంత కష్టం అవుతుందో. కెమెరామ్యాన్ దగ్గర ఆయన ఉన్నాడు, ఇక్కడ నేనున్నాను. వాడు ఎంత స్వీట్గా క్యూట్గా రెస్పాన్స్ ఇచ్చాడో, ఇంత కూడా భయపడలేదు. అండ్ నాకు చాలా హెల్ప్ అయింది, నేను ఏమి ఇబ్బంది పడకుండా. వాడు ఎంత తొందరగా సపోర్ట్ చేస్తాడని నేనైతే అస్సలు అనుకోలేదు. వాడి మూడ్ ఆ టైంకి చాలా బాగుంది. ఒక్క ఫోటో డ్రెస్ అయిపోయింది,
అయిపోయింది. 5 మినిట్స్ కూడా పట్టలేదు. మస్తు తొందరగా కంప్లీట్ అయిపోయింది.
షాక్ అయినాను నేనే, ఇంత తొందరగా కంప్లీట్ అయిపోతుందని. అసలు సపోర్ట్ చేయడానికి ఫుల్ సపోర్ట్ చేశాను. అండ్ తర్వాత ఇంకో అవుట్ఫిట్ ట్రెడిషనల్ వేర్ వేసాను. అది కూడా ఒక 5 మినిట్స్లో కంప్లీట్ చేశాడు కన్నయ్య. రోజు తీస్తుంటే అలవాటు అయిపోయింది వాడికి. అండ్ ఇప్పుడు దీన్ని ఎడిట్ చేయించుకోవాలి నేను. ఇదిగో ఫొటోస్ అయితే కంప్యూటర్లో ఆన్ చేశారు. నాకు నచ్చినవి ఎడిట్ చేసుకొని మీకు కూడా చూపిస్తాను. ప్రాసెస్ దగ్గరుండి మరీ నేను క్లియర్గా, ఎందుకంటే కొన్ని కొన్ని మనం మిస్ అయిపోతాయి, వాళ్ళకి అయ్యో చెప్తే బాగుండేదని అనుకుంటాం కదా, అందుకని చెప్పేసి నేను ఆయన దగ్గరుండి మరీ చేయించుకున్నాను. ఫొటోస్ అయితే చాలా అంటే చాలా నీట్గా తీశాడు, క్లియర్గా వచ్చాయి. నేను నాకు నచ్చినట్టుగా ఎడిట్ చేయించుకున్నాను, నేను ఫోన్లో ఎలా అయితే ఎడిట్ చేసుకుంటానో అలా. సో ఇంకా ఎడిటింగ్ చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఫోటో ఫ్రేమ్ సడన్గా అనుకోకుండా ఫోటో ఫ్రేమ్ తీయించుకున్నాము. ఫొటోస్ చూశాక నచ్చాక అది ఎడిట్ చేయించుకున్నాక నేను ఫోటో ఫ్రేమ్ చేయించుకుందాం ఒకటంటే సరే అని చెప్పి మా హస్బెండ్ చెప్పారు. వాడు అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశాడు. క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది. వాడి కోసం ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. అండ్ ఇంకా ఇక్కడైతే మిర్రర్ ఉంది, ఆ మిర్రర్ దగ్గర చూసుకుంటున్నాము. మీకు తెలుసు కదా ఇక్కడ మిర్రర్ ఉనేసి పెట్టానని. ఇక ఇక్కడ హస్బెండ్ ఏమో వాడిని చూసుకుంటున్నాడు, నేను ఎడిటింగ్ దగ్గర ఉన్నాను, వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు.
ప్రింటింగ్ దగ్గర నేను ఉన్నాను, ఇంకా వాళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటున్నారు. ఆయన తర్వాత అంత ప్రాసెస్ చేశారు. ఈ చేసిన తర్వాత ప్రింట్కి ఇచ్చారు. ఆయన ప్రింట్ తీస్తాడు, ఇగో ప్రింట్ తీసుకొచ్చారు కూడా. ఇది నేనే సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తం అగో ప్రతి ఒక్కటి నా సెలక్షనే. అందులో బాగున్నా లేకపోయినా అది నాకు సెలెక్షన్, నాకు నచ్చినట్టుగా చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఫోటో ఫ్రేమ్ ఎలా చేస్తారు అంటే అలా ఎలా పెడతారు అలా ప్రతి ఒక్కటి చూపిస్తాను. ముందు నాకు నచ్చిన ఫ్రేమ్ ఓకే చేసుకున్నాను. వాడి కింద ఆడుకుంటున్నాడు, ఇంకా వాడిని ఎంత ఎత్తుకుంటే ఇబ్బంది పడతాడని చెప్పేసి వదిలేసాను. అండ్ నాకు నచ్చిన ఫ్రేమ్ నేను తీసుకొని దాన్ని క్లీన్ చేపించి అందులో ఫోటో మంచిగా పెట్టించి దాన్ని మంచిగా స్టిక్ చేశారు, అంటే అతికిచ్చారు. ఎటు మిస్ కాకుండా పోకుండా ఉండాలని చెప్పేసి అటు ఇటు మంచిగా అతికిచ్చారు. చూడండి, స్టిక్కర్తో నాలుగు వైపులు క్లియర్గా ఫోటో పెట్టి, వాళ్ళు ముందు కూడా చూసుకోలేదు ఆయనకి అనుభవం ఉందంట మంచిగా, కానీ బాగా చేశారు ఫోటో, నాకు నచ్చింది. ఇంకోసారి కూడా ఆ అన్నయ్యకే ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ 4 సైడ్స్ స్టిక్ చేస్తున్నారు. ఏమో మేబీ ఇంతకంటే బాగా చేసే వాళ్ళు కూడా ఉంటారేమో, కానీ నాకైతే నా అందుబాటులో ఉన్న పర్సన్లో చూసిన దగ్గర ప్రతి దగ్గర ఈ అన్నయ్య వర్క్ నచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే కూడా అక్కడికి వెళ్ళండి. నేను అడ్రస్ కూడా లాస్ట్కి చెప్తాను. ఆ అన్నయ్య చేసే విధానం అయితే పక్కా మీరు మెచ్చుకుంటారు. వాడు ఆడుకుంటున్నాడు పక్కన, ఇంకా నేను నా ప్రాసెస్లో నేను చేయించుకుంటున్నాను వాడిని చూడడం ఇక్కడ. ఇంకా ఫైనల్గా ఆ ప్యాడ్ బోర్డు పెట్టి ఇంకా అక్కడ ఉన్న వాటిని స్టిక్ కిందికి అనేసాడు. ఈ ప్రాసెస్ మీకు తెలియకపోతే తెలుసుకోండి, తెలిస్తే it's okay, వదిలేయండి, లీవ్ it. ఇంకా ఇలా చేశారు. నేనైతే ఇది చూస్తూనే ఉంటా, చేయించుకున్న ప్రతిసారి దగ్గరుండి చేయించుకుంటాను కాబట్టి చూస్తూనే ఉంటాను. ఇంకా ఎలా ఉంది ఎలా వచ్చిందో ప్రతి ఒక్కటి చెప్పాలి మీరు. Wow, finally so cute, చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్టిక్కర్ చేస్తున్నారు పైనుంచి దానిలోకి, ఎందుకనంటే గాలి కూడా దూరకూడదంట, గాలి పోయినా కానీ ఫోటో ఖరాబ్ అయిపోద్ది అని చెప్పేసి అలా స్టిక్ చేస్తున్నారు అన్నయ్య. నాకు తెలీదు ఇది ఎప్పుడు నేను అంత గమనించి చూడలేదు, కానీ స్టిక్ చేస్తారు ఫొటోస్ అయిపోయాక. నేను అడగలేదు ఎందుకు వేస్తారంటే అవి ఫొటోస్ ఖరాబ్ కాకుండా ఉండడానికి అని చెప్పేసి అలా స్టిక్ చేస్తారని చెప్పాడు. మంచి పద్ధతి అనిపించింది నాకు కూడా, ఎందుకంటే అంతంత కాస్ట్ పెట్టి తీయించుకుంటాము, అవి ఖరాబ్ అయిపోతే ఏం లాభం ఉంటుంది, అందుకని చెప్పేసి నాకు మంచిగా అనిపించింది ఈ ప్రాసెస్. అన్నయ్య పనితనం కూడా నాకు చాలా నచ్చింది. మీరే చెప్పాలి, చూడండి ఎలా చేస్తున్నాడు అన్నయ్య, మీకు నచ్చిందా లేదా? నాకైతే ప్రతి ఒక్కటి నచ్చిందండి, చాలా బాగా చేశారు. మా హస్బెండ్, మా కన్నయ్య అందరం హ్యాపీ. అండ్ ఈ ఫోటోని మా ఇంటికి తీసుకెళ్ళి మా అత్తయ్య మామయ్య ఎక్స్ప్రెషన్స్ గ్యాదర్ చేసి మీకు పెడతాను.
బాబా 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 కన్నయ్య అంటున్నాడు. ప్యాకింగ్ కూడా మంచిగా నీట్గా చేస్తున్నాడు అన్నయ్య. ఇంటికి తీసుకెళ్తాం అన్నయ్య, కొంచెం మంచిగా ప్యాకింగ్ చేయండి అంటే ప్యాక్ చేస్తున్నాడు. లోపల పేపర్ పెట్టి పైన నుంచి ఇంకో పేపర్ పెడుతున్నాడు. లోపల ఇంకోటి స్మూత్ కూడా పెట్టినాడు. అది దాని పేరేంటో నాకు తెలియదు, థర్మాకోల్ లాగా ఉంటుంది, స్మూత్ పేపర్. అండ్ ఇది షాప్ వచ్చేసి Prashanth photo studio and Mothkur bank ఎదురుగానే ఉంటుంది. మోత్కూర్ SBI bank ఎదురుగానే ఉంటుంది. హాయ్ చెప్తున్నాడు అన్నయ్య. ఇక ఇంటికి వచ్చినాను, లగేజ్ అంతా చదురుకొని ఇంటికి వెళ్ళాలి. చాలా పెద్ద పని ఉంది నాకు. చూడండి లగేజ్ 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 స్పీడ్ స్పీడ్గా చదురుకొని ఇంటికి వెళ్ళాలి. చూడండి నా పని, వెళ్ళిపోవాలి ఇంకా ఫుడ్ తినేసి. నేను లగేజ్ చదురుకుంటే మా హస్బెండ్ అది తీయను అని చెప్పేసి మళ్ళీ ఎందుకో చూడాలనిపించి తీసాడంట. తీయనన్నావు కదా అంటే ఎందుకో చూడాలనిపించింది అందుకే తీసానని చెప్పేసి అది చూసుకొని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కన్నయ్య నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆయన చూడు నా కన్నయ్య నా ప్రాణం అంటున్నాడు. సో క్యూట్ కదా. ఇంకింటికి వెళ్తాను. కన్నయ్య బర్త్డే దగ్గరకు వచ్చేసింది కదా, 30 ఇవాళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంతా ప్యాకింగ్ చేసుకొని రెడీ అయ్యి ఇంటికి వెళ్ళిపోతున్నాము. అక్కడ కూడా పనులు ఉంటాయి కదా, అవి ఇవి చూసుకోవాలి. ఇక వాటిని రెడీ చేసిన ఇంటికి తీసుకెళ్తున్నా. ఆ డ్రెస్ ఎందుకు వేసానంటే ఇంటికి వెళ్ళేటప్పుడు జర బర్త్డే పార్టీ వైబ్స్ రావాలని చెప్పేసి అలా వేసాను. Okay then I'm going to my home and Bathukamma వస్తుంది, అన్నీ ఎంజాయ్ చేయాలి. వెళ్తున్నా. Bye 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 bye. మీరు కనుక ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా వీడియోస్ అన్నీ చూసి చిన్న కామెంట్ అండ్ ఒక లైక్ మర్చిపోతున్నారు. ఆల్రెడీ తమ్నేల్ చూసి వచ్చారు కదా. తమ్నేల్ ఏంటంటే ఇవాళ కన్నయ్యను ఇంటికి తీసుకెళ్ళాను, అదే మామయ్యకి సర్ప్రైజ్ ఇచ్చాను. అండ్ ఇది సో వీడియో ఒకటేమో అత్తయ్య ఎప్పటి నుంచో అడుగుతుందని చెప్పాను కదా, ఫోటో ఫ్రేమ్ రెడ్ కలర్ డ్రెస్లో కన్నయ్యని తీయాలని చెప్పేసి. అండ్ చేసి నేను కన్నయ్యకి ట్రెడిషనల్ వేరే డ్రెస్ వేసి వాని బర్త్డేకి గిఫ్ట్ చేద్దామని, వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామని ఇలా తీసాను అన్నట్టు. ఇంకా తనైతే చూడండి ఎంత హ్యాపీగా ఉందో, ముద్దుల వర్షం కురిపిస్తుంది వాని మీద. మా ఆడపడుచు మా అత్తయ్య ఇద్దరు ఫుల్ హ్యాపీ. చూడండి వాళ్ళ ఫేస్లో ఆనందం, ఆ ఆనందం కోసం ఏదైనా చేయాలనిపిస్తుంది. ఫోటోలు ఎన్ని ఉన్నా ఇంకా కావాలంటారు మా అత్తయ్య, అంత పిచ్చి. ఇంకా ఇదేమో ఫ్లెక్సీ, ఫస్ట్ బర్త్డేకి ఫ్లెక్సీ చేసాం కదా, ఇది అది. కన్నయ్యని వాడు చూడండి ఫ్లెక్సీ ఓపెన్ చేసి అత్తమ్మకి చూపిస్తుంటే వాడు వెళ్ళి ఇది నేనే నీదే అని ఇలా నవ్వుతున్నానని చెప్పి అందరికి చెప్తున్నాడు.
అయ్యో అయ్యో ఖుషి అయ్యో ఛ అయ్యో.
అందరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాడు ఓ అమ్మా అనుకుంటాడు చూసి, అది ఓ అమ్మా ఓ my God అది నేనే అనుకుంటున్నాడు. వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నాకైతే దగ్గరుండి పక్క నుండి చేయించుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇది ఇక్కడ మామయ్య వచ్చాడు. మామయ్య వచ్చినాక మామయ్య కూడా ఒకసారి చూపించాను. ఆయన ఫేస్ చూడండి ఇంకా వెలిగిపోతుంది, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. మామయ్య ఫేస్, కన్నయ్య ఫేస్ చూడండి, ఇంకా వాళ్ళ ఫేస్లో ఆనందం 1000 దీపాలు పెట్టినట్టు వెలిగిపోతుంది. నాకైతే మంచిగా అనిపించింది.
ఇది నేనే, ఇది నేనే అని వాడు మురిసిపోతున్నాడు. కన్నయ్య ట్రెడిషనల్ వేర్లో చాలా బాగున్నాడు. అండ్ వాడు చూడండి, ఓ అమ్మా అది నేనేనా, ఎంత బాగున్నాను అనుకుంటున్నాడు. వాళ్ళ చిన్న చిన్న చేష్టలు చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఈ సౌండ్ అంత ఇగ్నోర్ చేయండి, వాళ్ళు ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా ఎలా వచ్చింది ఫోటో ఫ్రేమ్ అదంతా మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి వాళ్ళ ఫేస్లో ఎంత హ్యాపీ ఉందో, వాళ్ళకి చాలా నచ్చింది. అండ్ గోడకు పెట్టి కూడా చూపిస్తాను వాళ్ళకి. ఇదిగో వాల్కి పెట్టాను, అదేమో 6 మంత్స్ అప్పుడు, ఇది వచ్చేసి 12 మంత్స్ అప్పుడు. గ్రోయింగ్ చాలా వస్తుంది కన్నయ్యది. అండ్ పెరుగుతుంటే బక్కగా అయిపోతున్నాడు ఆటలు ఆడుకుంటూ అది ఇది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Thank you so much for watching my video. ఇంకా ఇలాంటి వీడియోస్తో చాలా మీ ముందుకు వస్తానే ఉంటాను. ప్లీజ్ మన యూట్యూబ్ ఛానల్ని వైరల్ చేసేయండి. Thank you so much for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.